Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
రాజంపేట Y S R C P శాసనసభ్యులు ఆకేపాటి అమర్నాథరెడ్డి ఒంటిమిట్ట కోదండ రామస్వామి ఆలయ పదవ మహాపాదయాత్ర రాజంపేట మండలం ఆకేపాడు ఆలయాల సముదాయం నుండి గురువారం ఉదయం ఐదు గంటలకు మహాపాదయాత్ర ప్రారంభించారు. రెండవ అయోధ్యగా పేరుగాంచిన ఒంటిమిట్ట కోదండ రామాలయానికి సాయంత్రం ఐదు గంటలకు చేరుకొని తలనీలాలు సమర్పించి స్వామివారిని దర్శించుకుని స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించి మహాపాదయాత్రను ముగించారు. ఈ కార్యక్రమంలో పలువురు Y S R C P నాయకులు పాల్గొన్నారు.
మరి ఆంధ్ర అయోధ్య అయినటువంటి మరి ఒంటిమిట్ట క్షేత్రానికి మరి ఎంతో భక్తి శ్రద్ధలతో రాముని నామం తలుచుకుంటూ కార్యక్రమం ఏర్పాటు చేశారు. మరి జై శ్రీరామ్, జై శ్రీరామ్.
స్వామినః తవ సంపూర్ణతానుగ్రహ కృపాకటాక్షఫలసిద్ధ్యర్థం యజమానస్య గోత్రోద్భవస్య ముదురుపాల గోత్రోద్భవస్య వర్ణారెడ్డి సహ కుటుంబాన హేమరాఘవరెడ్డి విద్యాప్రాప్త్యర్థం సంపూర్ణ ఆయురారోగ్య సిద్ధ్యర్థం. అందరూ పలకండి సార్. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. మమ సహ కుటుంబానాం క్షేమః స్థైర్య ధైర్య ఆయు ఆరోగ్య ఐశ్వర్య ధనధాన్య ఫలసిద్ధ్యర్థం అర్చనం కరిష్యే.
ఫలసిద్ధ్యర్థం అర్చనం కరిష్యే.
ఓం కేశవాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, హరిహరాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, గోపుంగవాయ నమః, జానకీవల్లభాయ నమః, చైత్రాయ నమః, ప్రాణ తత్పరాయ నమః, వారే బ్రహ్మణే నమః.
రక్షమ శ్రీనివాస పాహిమాం. సంపూర్ణ ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాది వృద్ధ్యర్థం వంశాభివృద్ధ్యర్థం కోదండరామస్వామి అనుగ్రహం. బాబు జ్ఞానానందం మయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానం హయగ్రీవం ఉపాస్మహే.
ఇక్కడ చిన్న చిన్న చిన్న
మెల్లి మెల్లి
కింద కింద ముడి.
కింద కింద వచ్చేసారు సార్, వచ్చేసి వచ్చేసి.
అలాగే సార్. కాయేన వాచ మనస ఇంద్రియైర్వ బుద్ధ్యాత్మ నాభ ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీమన్నారాయణ ఇతి సమర్పయామి. సర్వం శ్రీరామచంద్ర పాదారవింద.
మాల పట్టేస్తాను.
పుష్పకభాజనే మణిమయే వీరాసనే సుస్థితం అగ్రే వాచయతి ప్రభంజన సుతే తత్వం మునిసేవితం సురవందితం జానకీ వదనారవింద దివాకరం గుణభాజనం వాదిసూనుహితైషిణం హనుమత్ప్రేణ సుషమా జాలాయమాన ఫలజాలామృత ప్రకటహాలాహలో జ్వలముఖా నిద్రాన్న విష్ణుముఖ నిశ్వాసగంధవః ఆనాది తుందిలవపు భూమి సరోజవరనాలాయమాన భుజ యష్ఠి భుజంగరమణ. గోవింద.
వేద అమృతేన వృతాం పురీం దుష్పయే బ్రహ్మజ బ్రహ్మజ ఆంకేతరుషుషామే తగ్రే భాగం దేవాభ్యా.
గోవిందా గోవింద గోవిందా గోవింద గోవింద గోవింద. జై శ్రీరామ్.